నమస్తే, నేను Gayathri Devi. Welcome to ismart rythu bidda. ఇవి కొత్తగా కొన్న గులాబీలు అండి. ఇవి కొత్తగా తెచ్చాను. రెండు తెలుపే, ఇదొకటి ఇదొకటి కుండీల్లో నాటాను. ఇది పింక్. నాకు గులాబీ రంగు అంటే చాలా ఇష్టం, నాటు వెరైటీ. ఈ పువ్వులు వాడిపోయాయి కదా, ఇవి కట్ చేసి తీసేస్తాను. ఇది కొత్తదే. ఇవేంటంటే ఎక్కువ మొక్కలు ఉంటే తీసుకుండేదాన్ని, కానీ రెండు ఉన్నాయి. రెండింట్లో ఇది ఒకటే బాగుంది, మిగతాది బాగోలేదు. ఇంకా ఈసారి నర్సరీకి వెళ్ళేటప్పుడు పింక్ ఎన్నో నర్సరీకి వెళ్ళేటప్పుడు ట్రై చేస్తున్నాను, కానీ దొరకట్లేదు. ఇది ఆరెంజ్ కలరు, చాలా బాగుంటాయి కానీ సమ్మర్లో తెచ్చాను. అస్సలు మొక్కలు సమ్మర్లో తెచ్చిన ఒక్కటి కూడా బ్రతకలేదు. ఎప్పుడైనా తెస్తే వర్షాకాలంలో తెచ్చుకోండి, వేసవిలో మాత్రం తేవద్దు. ఇది ఆరెంజ్ కలరే. ఇదిగోండి, ఇవి ఊర్లోకి వచ్చాయి, తీసుకున్నాను. అది సమ్మర్లోనే. ఇవి కొంచెం నీడ ఉంది కాబట్టి ఈ మొక్కలైనా బ్రతికాయి. ఇప్పుడు మొత్తం కట్ చేశాను కదా, చిగుర్లు వస్తున్నాయి. ఇదిగోండి, అంతా కట్ చేసేసాను. ఇంకన్నీ గత్తం ఇప్పుడే కలుపు తీసాను, అన్నిటికీ గత్తం వెయ్యాలి. ఇది తెలుపు, చిన్న చిన్న పూలు అవుతాయి. ఈ మొక్క మాత్రం కొంచెం బాగా పెరిగింది. ఇదిగోండి చిగుర్లు అవి. ఇప్పుడు కొంచెం వర్షాలు స్టార్ట్ అయిన తర్వాత చిగుర్లు వచ్చి మొగ్గలు వస్తున్నాయి. ఇదిగోండి, ఈసారి ఈ వెరైటీయే ఒక రెండు మొక్కలు తెద్దాం అనుకుంటున్నాను. ఇవి బాగా అయ్యేవి తెచ్చుకుంటే బెటర్ అండి. అండి ఇది ముద్ద ఎరుపు, ఇది కూడా అంతే. ఈ ఆకులన్నీ ఇంకా తీసేయాలి. ఆకులన్నీ తీస్తే మనకు కొత్త చిగుర్లు వస్తాయి. ఇదిగోండి, ఇవి కూడా పువ్వులు బాగానే అయ్యాయి. చూసారు కదా, మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.